హలో అండి, అందరికీ నమస్తే. Welcome to S R properties. చాలా రోజుల నుంచి మేము కొన్ని అనివార్య కారణాల వల్ల మా ఛానల్లో వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదండి. అయినా కూడా మా ఛానల్ని చాలా మంది వాచ్ చేస్తున్నారండి వీడియోస్. అలాగే చాలా డౌట్స్ అడుగుతున్నారండి. నేను రీసెంట్ గానే ఇవన్నీ చూసి వాళ్ళు పెట్టే కామెంట్స్, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ అంతా చూసి నేనే ఫీల్ అయ్యామండి. మేము ఎంతో సపోర్ట్ చేశారండి ఇప్పటి వరకు. అలాగే ఈ డౌట్స్ అడుగుతున్నప్పుడు క్లారిఫై చేయాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉందని చెప్పి అనిపించిందండి. అందుకని చాలా మంది చాలా రకాల డౌట్స్ అడిగారండి. ఆ డౌట్స్ కి ఒక్కొక్కటిగా మేము ఆన్సర్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేద్దామని అనుకుంటున్నామండి. సో చాలా మంది అడిగిన డౌట్స్ లో ఎక్కువగా cement గురించి చాలా మంది అడిగారండి. cement ప్రజెంట్ కాస్ట్ ఎంత ఉంది, ఏ cement వాడితే బెటర్, అసలు cement లో ఏమేమి రకాలు ఉంటాయి, ఎంత ఎస్ఎఫ్టీకి ఎంత cement పడుతుంది, ఇవన్నీ చాలా మంది చాలా డౌట్స్ అడిగారండి. దాని గురించి ఫస్ట్ video చేద్దాం అనుకుంటున్నానండి. మేము టూ డేస్ కి ఒక video పోస్ట్ చేద్దామని అనుకుంటున్నామండి. మన సబ్స్క్రైబర్స్ అడిగిన డౌట్స్ మీద వీడియోస్ పెడదామని అనుకుంటున్నాము. అయితే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ వచ్చి cement గురించి చేస్తున్నాం అనమాట. video స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను cement గురించి. మాక్సిమం డౌట్స్ అన్ని కూడా మీకు క్లారిఫై అవుతాయి. అలాగే video నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆల్రెడీ మన ఛానల్లో cement దానిలో ఏమేమి రకాలు ఉంటాయి అనే దాని మీద ఒక video పోస్ట్ చేసామండి. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. చూడండి, చాలా క్లారిటీగా ఉంటుంది వీడియో. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో పెడతాను, ఎవరికైనా అవసరం ఉంటే కనుక చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే కనుక cement వచ్చేసి మనకి రెండు రకాలు ఉంటుందండి. opc cement అలాగే ppc cement. ఈ రెండిట్లోనూ మనకి ఎక్కువ మాక్సిమం అందరూ ఇప్పుడు opc cement యూజ్ చేస్తున్నారండి. ppc cement కూడా బెస్ట్ సిమెంటే, కానీ మనకి కొంచెం గట్టిపడటానికి టైం ఎక్కువ పడుతుంది అనమాట. opc cement ఏంటంటే చాలా తొందరగా గట్టిపడిపోద్ది అనమాట. సో కన్స్ట్రక్షన్ అనేది చాలా ఫాస్ట్ గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని opc cement అందరూ యూజ్ చేస్తున్నారండి. మనం ఏ cement యూజ్ చేసినా కూడా క్యూరింగ్ విషయంలో అసలు కాంప్రమైజ్ కాకూడదండి. క్యూరింగ్ అనేది మనం ఎంత బాగా చేసుకుంటే మనకి ఇల్లు అనేది అంత స్ట్రాంగ్ గా క్రాక్స్ అది రాకుండా బాగా ఉంటుందండి. క్యూరింగ్ బాగా చేసుకోవాలి. సో ఈ opc cement గురించి ఇప్పుడు తెలుసుకుందాం. opc cement లో మొత్తం త్రీ గ్రేడ్స్ ఉంటాయండి. Thirty three grade, forty three grade, అలాగే ఫిఫ్టీ త్రీ గ్రేడ్. మనకి మ్యాక్సిమం స్లాబ్స్కి, పిల్లర్స్కి, వీటిలన్నిటికీ కాంక్రీట్ వర్క్కి సంబంధించి కాంప్రమైజ్ అవ్వకుండా ఫిఫ్టీ త్రీ గ్రేడ్ cement ని యూజ్ చేయాలండి. అది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది అనమాట. సో స్లాబ్ కి పిల్లర్స్ కి fifty three grade cement use చేయాలి. మిగిలిన ప్లాస్టింగ్ వర్క్లు మామూలుగా గోడలు కట్టుకోవడానికి, కింద ఫ్లోరింగ్ అన్నిటికి కూడా ఫార్టీ త్రీ గ్రేడ్ cement అయితే సరిపోతుందండి. ఇంకా థర్టీ త్రీ గ్రేడ్ వచ్చి డ్రైనేజ్ కన్స్ట్రక్షన్ కి కానీ, మనం గార్డెన్ కోసం కట్టే చిన్న గోడలు లాంటి వాటి కోసము థర్టీ త్రీ గ్రేడ్ యూజ్ చేసుకోవచ్చండి. అది cement లో రకాలైతే అవండి. మనం ఏ cement అయినా కూడా చెప్పాను కదా, క్యూరింగ్ అయితే బాగా చేసుకోవాలండి. ఈ విషయాన్ని మాత్రం అందరూ తప్పకుండా చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకుని చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి cement కాస్ట్ ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతున్నారండి చాలా మంది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో cement బ్యాగ్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ గ్రేడ్ cement అయితే బ్యాగు ఫైవ్ హండ్రెడ్ వరకు ఉందండి. అలాగే మామూలు ఫార్టీ త్రీ గ్రేడ్ అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి four hundred and fifty rupees వరకు కూడా cement బ్యాగ్ కాస్ట్ ఉందండి. తర్వాత అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే ఏ cement ఏ కంపెనీ cement వాడితే మంచిది అని అడుగుతున్నారండి. అసలు బేసిక్ గా ఏ కంపెనీ cement అయినా పర్వాలేదండి. మాక్సిమం చాలా కంపెనీస్ ఉన్నాయి ఇప్పుడు మార్కెట్ లో. మా రామ్కో అని, నాగార్జున అని, అల్ట్రాటెక్ అని, బిర్లా అని, శ్రీచక్ర అని చాలా సిమెంట్లు ఉన్నాయండి. ఏదైనా కూడా ఏ కంపెనీ అయినా కూడా బాగానే ఉంటుంది. మీరైతే ఏది సజెస్ట్ చేస్తారు అని అడిగితే కనుక నేను అల్ట్రాటెక్ ఇంకా అంబుజా, నాగార్జున ఇవి చెప్తానండి. థౌజండ్ ఎస్ఎఫ్టీకి అసలు ఎంత cement పడుతుంది అని అడుగుతున్నారండి. థౌజండ్ ఎస్ఎఫ్టీకి వచ్చేసి టోటల్ గా ఫోర్ హండ్రెడ్ బ్యాగ్స్ వరకు cement అవసరం పడుతుందండి. అంటే cement బ్యాగ్ మినిమం గా ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ వేసుకున్నా మనకి ఫోర్ హండ్రెడ్ బ్యాగ్స్ కి ఒక లక్ష అరవై వేల రూపాయల వరకు cement ఖర్చు అవుతుందండి. అది థౌజండ్ ఎస్ఎఫ్టీ హౌస్ కి cement కి లక్ష అరవై వేలు వరకు అవుతుంది. సో స్లాబ్స్ కి, పిల్లర్స్ కి ఫిఫ్టీ త్రీ గ్రేడ్ cement తీసుకోండి. అలాగే మిగిలిన అన్ని వర్క్స్ కి కూడా ఫార్టీ త్రీ గ్రేడ్ cement తీసుకోండి, opc cement. ఇంకా కంపెనీస్ అయితే చెప్పాను కదండి, ఏ కంపెనీ అయినా పర్లేదు. అల్ట్రాటెక్ అది కూడా చాలా మంది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ opc ppc కాకుండా psc అని ఒక, అది కూడా construction కి సంబంధించిన అన్ని వర్క్స్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు ఆ cement ని. ఇప్పుడు బయట చాలా మంది వాడుతున్నారు. తెలిసిన మేస్త్రిని కానీ లేకపోతే షాప్ లో cement కి సంబంధించిన షాప్ లో కానీ అడిగి తెలుసుకుని ఎవరిదైనా సజెషన్ తీసుకుని ఒకవేళ బెస్ట్ అనుకుంటే కనుక దాన్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇదండి cement కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నిజంగా మేము వీడియోస్ పోస్ట్ చేయకపోయినా కూడా చాలా మంది ఓల్డ్ వీడియోస్ ని చూస్తూ చాలా మంది రెస్పాండ్ అయ్యి మీరు బాగా చెప్తున్నారని చెప్పి కామెంట్ చేస్తున్నారు. అలాగే doubts కూడా అడుగుతున్నారండి. ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు మేము ఛానల్ ని వదులుకోకూడదని డిసైడ్ అయ్యామండి. సో అందుకనే ఎవ్రీ టూ డేస్ కి ఒక వీడియో పెడదామని డిసైడ్ అయ్యాము. సబ్స్క్రైబర్స్ అడిగిన doubts మీద ప్లస్ ఇంకా house plans, house for sale videos ఇవన్నీ కూడా పోస్ట్ అవుతాయండి మన ఛానల్లో. తప్పకుండా రెగ్యులర్ గా వాచ్ చేయండి ఛానల్ని. ఇప్పటి వరకు ఎంతో సపోర్ట్ చేశారు, ఇక మీదట కూడా ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరికీ చాలా thanks అండి. నచ్చితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే కనుక ప్లీజ్ తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.